ఇంట్రెస్టింగ్ ఫైట్ కు తెర తీశారు కూలీ మేకర్స్. రిలీజ్ డేట్ లాక్ చేసిన తలైవా సౌత్ నార్త్ ఇండస్ట్రీలో బిగ్ క్లాష్ తప్పదన్న సిగ్నల్ ఇచ్చారు. ఇంతకీ రజనీ సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడు? తలైవాతో తలబడబోయే ఆ స్టార్ ఎవరు? నిజంగానే బిగ్ స్క్రీన్ మీద ఇంత బిగ్ క్లాష్ జరగనుందా? ఎవరైనా వెనక్కి తగ్గే ఛాన్స్ ఉందా? ఈ స్టోరీలో తెలుసుకుందాం.
Super star Rajinikanth, crazy director Lokesh Kanagaraj కాంబినేషన్లో తెరకెక్కుతున్న latest movie Coolie. Lokesh mark mass action కు రజనీ ఇమేజ్, స్టైల్ ను యాడ్ చేస్తూ రూపొందించిన ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. అందుకే ప్రతి విషయంలోనూ స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు దర్శకుడు Lokesh. Present post production stage లో ఉన్న ఈ సినిమా రిలీజ్ డేట్ ను లాక్ చేశారు. లియో సినిమా హరీబరీగా రిలీజ్ చేయాల్సి రావడంతో రిజల్ట్ మీద ఎఫెక్ట్ పడింది. అందుకే కూలీ విషయంలో అలాంటి పొరపాటు జరగకుండా మాక్సిమం టైం తీసుకుంటున్నారు. ఈ సినిమాను ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్టుగా అనౌన్స్ చేశారు. అయితే ఆ డేట్కు ఆల్రెడీ వార్ టూ టీం కర్చీఫేసింది. ఆ మధ్య వాయిదా వార్తలు వినిపించినప్పుడు డేట్ మారే ప్రసక్తే లేదని మరోసారి కన్ఫర్మ్ చేసింది కూడా. కూలీ సినిమాలో రజనీకాంత్తో పాటు అమీర్ ఖాన్, నాగార్జున, ఉపేంద్ర కీలక పాత్రల్లో నటిస్తున్నారు. వార్ టూలో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా కనిపించబోతున్నారు. ఈ రెండు సినిమాలు సేమ్ డేట్కు వస్తుండటంతో సిల్వర్ స్క్రీన్ మీద ఇదే బిగ్ క్లాష్ అంటున్నారు. అమీర్, హృతిక్ పోటీ పడుతుండటంతో సౌత్లోనే కాదు నార్త్లోనూ ఈ క్లాష్ గురించి గట్టిగానే చర్చ జరుగుతోంది. దక్షిణాదిలో రజనీ వర్సెస్ ఎన్టీఆర్ అన్నది ఇప్పుడు ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్గా మారింది. తెలుగులో ఎన్టీఆర్, తమిళ్లో రజనీ ఇద్దరు తిరుగులేని మాస్ ఫాలోయింగ్ ఉన్నవారే. రీసెంట్ టైమ్స్లో ఈ ఇద్దరు పాన్ ఇండియా హిట్స్ ఇచ్చినవారే. అందుకే ఈ ఇద్దరి సినిమాల మధ్య క్లాష్ ఇప్పుడు నేషనల్ లెవెల్లో హాట్ టాపిక్ అవుతుంది.